న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. లాబేసు వంతెన నిర్మాణం ఎప్పుడు పూర్తి చేస్తారని ప్రశ్నించిన CPM, గిరిజనుల ప్రాణాలకు విలువ లేదంటూ మండిపాటు. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ తహసీల్దార్ కార్యాలయం వద్ద పూర్ణపాడు లాబేసు వంతెన పెండింగ్ పనులు పూర్తి చేయాలని కోరుతూ కొమరాడ మండల CPM పార్టీ కన్వీనర్ కొల్లి సాంబమూర్తి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా CPM పార్టీ జిల్లా కార్యదర్శి కొల్లి గంగునాయుడు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆంధ్ర ఒరిస్సా సరిహద్దులో వనిజ గ్రామం వద్ద పడవ ప్రమాదం జరిగి ముప్పై ఆరు మంది గిరిజనులు చనిపోవడం జరిగిందని, ఆ సందర్భంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు వంతెన నిర్మిస్తామని చెప్పారు. అయితే రెండు వేల ఆరులో ప్రారంభించిన వంతెన పనులు నేటికి పంతొమ్మిది సంవత్సరాలైనా పూర్తి కాలేదన్నారు. వేసవి కాలంలో నాగావళి నదిలో నీరు పూర్తిగా తగ్గిన నేపథ్యంలో ఇప్పటికైనా పనులు వెంటనే ప్రారంభించి వంతెన పూర్తి చేసి గిరిజన ప్రజలకు భరోసా కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గిరిజన సంఘ నాయకులు, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పూర్ణపాడు లాబేసే వంతెన పనులు రెండు వేల ఆరులో ప్రారంభించారు. ప్రారంభించి పంతొమ్మిది సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికి కూడా పూర్తి చేయకపోవడం చాలా దుర్మార్గం. మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ పూర్ణపాడు లాబేసు వంతెన అనేది కురుపాం నియోజకవర్గానికి కీలకమైంది. ఇప్పటికి ఐదారు ప్రభుత్వాలు మారే, ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట ఆడే పరిస్థితి ఉంది ఈ పార్టీలకు. కాబట్టి వెంటనే పెండింగ్ పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. పనులు పే చేయడానికి ప్రారంభించడానికి అవకాశం ఉన్నా కూటమి ప్రభుత్వం కనీసం పట్టించుకోలేదు. ఏమైనా అడిగితే సంవత్సరం అయ్యింది కదా, ఇదిగో పూర్తి చేస్తాం అదిగో పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ముఖ్యంగా పూర్ణపాడు లాబేసు వంతెన వెంటనే పూర్తి చేయకపోతే రానున్న కాలంలో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొనైనా ఈ వంతెన పూర్తికి మేము సిద్ధపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం. కాబట్టి వెంటనే పూర్ణపాడు లాబేసు వంతెన పనులు ప్రారంభించి పూర్తి చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.